యద్దనపూడి మండలం, ప్రకాశం జిల్లా. ARY bulls ఆలా రాజేష్ యాదవ్ గారు, లక్ష్మీ యాదవ్ గారు, పెదకాకాని మండలం, గుంటూరు జిల్లా కమ్మేడి జత 3250 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ రెండో బహుమతిని 30,000 రూపాయల మొత్తాన్ని లింగా బ్రహ్మయ్య గారు, Durgi agriculture marketing yard chairman గారి చేతుల మీదుగా బహుకరించడం జరుగుతుంది. వారు వచ్చి స్వీకరించాలి. మూడో బహుమతిని పాలెం వెంకటేశ్వర గారు, బ్రహ్మట్లపాలెం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. చావలి గోపీకృష్ణ గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత 3240 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ మూడో బహుమతిని 25,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. నాలుగో బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavyanandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి చిన్న జత 3231 అడుగు 7 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతి 20,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. ఐదో బహుమతిని కైవసం చేసుకున్న వారు బి జయంత్ కుమార్ గారు, ఖమ్మం, వేల్పుల ఇజ్రాయెల్ గారు, చింతలపల్లి, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత 3016 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఈ ఐదవ బహుమతి 15,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. ఆరో బహుమతిని కైవసం చేసుకున్న వారు మేడగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 3000 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతి 12,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. ఏడో బహుమతిని మంచాల రమాదేవి గారు, గరువాడు కొత్తపాలెం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత 2750 అడుగుల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతి 10,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్న వారు పమిడి అంజయ్య సోదరు గారు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత 2263 అడుగుల 4 అంగుళం దూరాన్ని లాగి ఎనిమిదవ బహుమతిని కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి 8,000 రూపాయలు బహుకరించడం జరుగుతుంది. అదేవిధంగా రేపు న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన 14 గంటల బండ బరువుతో ఉదయం 9:30 పేరు నమోదు చేసుకుని ప్రార్థిస్తా ఉండి సుమారుగా 10 జతల పై బడి పోటీకి వస్తున్నాయి. రేపు ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా వచ్చి ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా దుర్గి గ్రామ రైతు సంఘం తరఫున ఆహ్వానిస్తున్నాము.
నువ్వు కూడా మెయింటైన్ చేయాలి.
పెట్టు.
ఎందుకు?
బాబాయ్.
ఫస్ట్ కొంచెం డాక్టర్ గారు వస్తుంది, 2, 3 ఇద్దాము. బాబాయ్ డాక్టర్ గారు వస్తారు, పెద్ద డాక్టర్ గారు. డాక్టర్ చదివితే.
ఫస్ట్ ప్రైజా నెల్లూరి రామకోటయ్య గారు.
ఏంది రేపుడు బండ
రావాలా?
ఇవాళ తెచ్చుకో.
నాకు నిమిషాలు 10.